సరే, అజిత్ గారు ఉన్నారా? అజిత్ గారు
అజిత్ గారు ఉన్నారండి.
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి నూట యాభై రెండు వచ్చినా ఇరవై మూడు ఎంపీ స్థానాలు వచ్చినా దేశం ఆశ్చర్యపోతుంది. కానీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలకు గాను పదిహేను ఎమ్మెల్యేలు వచ్చినా ఇరవై రెండు ఎంపీలకు గాను రెండు ఎంపీలు వచ్చినా కూడా దేశం ఆశ్చర్యపోతుంది. దేశం ఆశ్చర్యపోవటానికి ఇప్పుడు ఏ ఏది ఏ ప్రధానంగా కనిపిస్తుంది, దేనికి ఎక్కువ అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
Vamsi గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఇక్కడ Hyderabad లో ఉన్న ఐప్యాక్ ఆఫీస్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు Vamsi గారు. ఆ రోజు ప్రశాంత్ కిషోర్ గారు ఐప్యాక్ టీంని ఆయన లీడ్ చేస్తున్నారు. ఆయన మంచిగా సాదరంగా ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళారు. ఒక జూబ్లియంట్ వాతావరణం, అందరూ కూడా సీఎం జగన్ అనడము, చప్పట్లు కొట్టడము, కేక్ కట్ చేయడము, మొత్తం కూడా ఒక వేడుకలాగా చేసుకున్నారు Vamsi గారు. అది పోలింగ్ తర్వాత జరిగిన అంశం రెండు వేల పంతొమ్మిదిలో. ఒక్కసారి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, కానీ కేక్ కట్ చేయలేదు Vamsi గారు. కేక్ కట్ చేయలేదు, అంత జూబ్లియంట్గా అలా అయితే లేదు మొత్తానికి. అంటే ఒక్కసారి అప్పటి విజువల్స్ ఇప్పుడు విజువల్స్ కనుక మనం చూస్తే ఈసారి అలా లేదు. లేకపోగా వాళ్ళలో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు Vamsi గారు. అంటే ఒక అయోమయ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారేమో, ఎందుకంటే నిన్న మొన్న మనం చూసాం కదా, మొత్తం సోషల్ మీడియా టీం అంతా లేరు అని అని చెప్పి అలాంటి ఒక అయోమయ పరిస్థితులు. ఎందుకంటే చాలా పెద్ద టీం Vamsi గారు, ఈ ఐదేళ్ల నుంచి మొత్తం అటు పార్టీని ప్రభుత్వాన్ని అన్నింట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా కష్టపడింది వాళ్ళే గ్రౌండ్ లెవెల్లో. అలాంటి ఆ టీం మా భవిష్యత్తు ఏంటి అనే ఒక ఫీలింగ్ రాకుండా అందులో ప్రశాంత్ కిషోర్ నుంచి వాళ్ళని మొత్తం కూడా డివైడ్ చేసేసారు Vamsi గారు. చేసినప్పుడు అసలు ఇక వాళ్ళకి ఎవరు డైరెక్షన్ ఎవరు? సరే రిషి అని అంటే లాస్ట్ ఇయరే రిషిని విపరీతంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి తిట్టారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కంప్లైంట్ చేస్తానని చెప్పి ఆ గతంలో మనం చూసాం వార్తలు. అంటే అసలు వాళ్ళకి ఒక పెద్ద తలకాయ ఏంటి, మా భవిష్యత్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఒక అయోమయ పరిస్థితుల్లో గందరగోళంలో ఉన్న వాళ్ళని మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మనం కలిసి ట్రావెల్ చేస్తాము, మిమ్మల్ని మేము రిటైన్ చేసుకుంటాము, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ఎలక్షనీరింగ్ చేస్తాము అని అనేది ఒక ధైర్యం నింపిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది Vamsi గారు.
ఓకే ఓకే మొత్తానికైతే అంటే పంతొమ్మిది ఫలితాలు అంటే ప్రశాంత్ కిషోర్ను కూడా అతను ఏమి చేసింది లేదు, అంతా మీరే చేశారు, ఇప్పుడు మరలా మీరే చేస్తారు, భవిష్యత్తులో కూడా మీరే చేస్తారు అని.
అవును,
అంటే ప్రశాంత్ కిషోర్ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం కావచ్చు, అక్కడ గెలవదు, యాభై ఒకటే వస్తే అంతకంటే ఎక్కువ ఎక్కువ తగ్గుతాయి, ఆయన పరిపాలన బాగాలేదు, అప్పులు తెచ్చాడు, రాష్ట్రం నాశనం అయిపోయిందని అనేక సందర్భాల్లో చెప్తా వచ్చారు కదా, అనేక విమర్శలు చేశారు. వాటన్నిటికి కూడా ఆయనదేమీ లేదు, రెండు వేల పంతొమ్మిది గెలుపులో ఆయన భాగస్వామ్యం లేదు అని చెప్పటమేనా అజిత్ గారు?
అవును, అవును, ఖచ్చితంగా వంశీ గారు, అసలు ఆయన ఏం చేయలేదు, మొత్తం కూడా ఈ టీము లేదా నా డైరెక్షన్లో ఈ టీం పనిచేసింది, అంతేగాని ప్రశాంత్ కిషోర్ది ఏమీ లేదు, ఆయన ఏది విజువలైజ్ కూడా చెయ్యలేడు, ఆయన అనుకున్నట్లు ఆయన అనుకోని విధంగా ఆయన ఊహించని విధంగా జరుగుతుంది అని అంటూ ప్రశాంత్ కిషోర్కి సమాధానం చెప్పారు. ఎందుకంటే మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా ప్రశాంత్ కిషోర్కి దూరం అయ్యి ఇక్కడ గవర్నమెంట్ రాక మా పరిస్థితి ఏంటి అని అనేది ఐప్యాక్లో ఉన్న ఒక అగమ అగమ్య గోచరమైన పరిస్థితి కోసం ప్రశాంత్ కిషోర్ని కొంచెం తిట్టి వాళ్ళని సాటిస్ఫై చేశారు వంశీ గారు. ఇక్కడ ప్రశాంత్ కిషోర్ కూడా ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించలా, ఒక ఎలక్షనీరింగ్ చేసిన వ్యక్తిగా ఎక్కడ అంటే ఇంతకుముందు ఒక ఎడ్యుకేషన్ సమ్మిట్లో కానీ, ఆ ఛానల్ నిర్వహించిన సమ్మిట్లో కానీ, లేదా రెండు మూడు ఇంటర్వ్యూల్లో ఒక్కొక్క రాష్ట్రం పరిస్థితి ఏంటి, ఎందుకు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా, రా వచ్చే అవకాశం లేదా, రాకపోతే ఏంటి పరిస్థితి, ఎందుకు రావట్లేదా అని అన్నప్పుడు ఫ్రీబీస్కి సంబంధించి కోటలోంచి బయటికి రావట్లేదు అనే దానికి సంబంధించి ఇలా ఆయన ఎలక్షనీరింగ్లో ఆయనకున్న అభిప్రాయాలు ఆయన చెప్పారు వంశీ గారు.
ఓకే ఓకే
ఎక్కడా కూడా ప్రశాంత్ కిషోర్ తిట్టలా జగన్ని, కానీ జగ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అక్కసంతా కూడా అక్కడ బయటపడింది వంశీ గారు.
అదేలే
బయటపడడంతో పాటు మొత్తం మీద అటు ఇటు కాకుండా పోయి
అజిత్ గారు, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని త్రిపులారం తీసుకొచ్చి కొట్టినట్టు కొట్టడానికి వీలైద్దా?
వంశీ గారు ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది వంశీ గారు, ఇదే టీంని ఇదే ఐప్యాక్ని, అంటే ఐప్యాక్ కుదరదు అది రేపు జూన్ నాలుగు తర్వాత జూన్ నాలుగు తర్వాత అయితే అఫీషియల్గా చేస్తారు, లేదా ఇక అంటే ఒకవేళ కనుక గవర్నమెంట్ అధికారంలోకి వస్తే అప్పుడు ప్రభుత్వ పరంగా చేస్తారు వంశీ గారు.
కుదరదా? కాదు అజిత్ గారు, అదేనండి, నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే ప్రశాంత్ కిషోర్ అనేక విమర్శలు చేశారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఒక వ్యక్తి విమర్శలు చేసినప్పుడు ఎవరో ఒక ఒక వ్యక్తి కంప్లైంట్ ఇస్తారు.
అవును
ఆ కంప్లైంట్లు బోస్ బేస్ చేసుకొని ఆయన ఢిల్లీ నుంచి తీసుకొస్తారు. తీ తీసుకొచ్చి అక్కడ అప్పుడు ఆ కొత్త మారిపోయింది, మళ్ళీ సీసీఎస్ వ్యవహారం అంతా ఉంటుంది కదా, మళ్ళీ అట్లా అరికాల్ కోటింగ్ ఇవ్వటం అట్లాంటివి ఏమైనా జరిగేటువంటి పరిస్థితులు ప్రమాదాలు పొంచి ఉంటాయా అని డౌట్.
అవును అవును
అంటే గతంలో జరిగినాయి కదా, జరగలేదని అనుకోవడానికి ఏమీ లేదు కదా, అట్లాంటిది జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయా అని నేను అంటుంది.
ఖచ్చితంగా వంశీ గారు, ఎస్ అవును అవును ఖచ్చితంగా ఉంటాయి.
మళ్ళీ అది వీడియో కాల్ చేస్తారా రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు అట్లాంటివి ఏమైనా ఉంటాయా అని డౌట్, సందేహం నివృత్తి చేసుకోవడం తప్పు లేదు కదా.
అవును వంశీ గారు, ఎస్ వంశీ గారు, ఐప్యాక్ టీంలో ఉన్న ఎవరితోనన్నా అదే
రాజుగారు ఇక్కడ కంగారు పడుతున్నాడు, ఏడు రాజుగారు కంగారు పడుతున్నారు, అందుకని మళ్ళీ నాకు డౌట్ వచ్చి మళ్ళీ అది అడగకూడదా అడగొచ్చా?
ఐప్యాక్ లేదు వంశీ గారు అడగదు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తే కేసు పెట్టవచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు, ఇస్తే తీసుకురావచ్చు, తీసుకొస్తే అందుట్లో ఎవరో ఆయన అభిమానులు లేకపోతే ఆయన మీద కోపం ఉన్నోళ్ళు కొట్టవచ్చు.
అవును
అలా నేను అంటున్నా, అట్లాంటిది జరిగిద్దా అని డౌట్.
ఎస్.